ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు రోజులాగానే తన బిడ్డలకు మరొక చక్కటి సందేశాన్ని అయితే అందించబోతూ ఉన్నారండి. ఒక గొప్ప వాక్కుని తన బిడ్డలకు చెప్పబోతూ ఉన్నారు. మరి బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామా? అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, ఎక్కువగా ఆలోచించకు, నీ సాయి చెప్పింది విని నిర్ణయం తీసుకోమ్మా. ఇది నీకోసం మాత్రమే నేను చెబుతున్నాను, అజాగ్రత్తగా ఉండకు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారి మాటలను బట్టి బాబాగారి బిడ్డలలో కొంతమంది ఏదో ఒక విషయంతో సతమతమవుతూ ఉన్నారని, ఏదో ఒక నిర్ణయం తీసుకోలేక ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారని అర్థమవుతుంది. అలాంటి బిడ్డలందరికీ కూడా ఈరోజు బాబాగారు ఈ నిర్ణయం తీసుకొని తన మాటలు విని ఒక మంచి నిర్ణయం తీసుకోమని బాబాగారు చెబుతూ ఉన్నారంటే, మన నిర్ణయం ఏ నిర్ణయం తీసుకోవాలో, ఎలాంటి మార్గంలో వెళ్ళాలో, ఎటువైపు నడవాలో కూడా ఈరోజు బాబాగారు ఈ కన్ఫ్యూజన్లో ఎవరైతే ఉంటారో ఆ బిడ్డలందరికీ కూడా ఈరోజు బాబాగారు చెప్తారు. తప్పకుండా బాబాగారి మాటలను శ్రద్ధగా విని అర్థం చేసుకుని ఒక గొప్ప మంచి నిర్ణయాన్ని తీసుకుని మీ జీవితంలో ఎంతో ఎత్తుకెదగాలని సాటి సాయి భక్తునిగా నేను కూడా ఆశిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారో, ఏ బిడ్డల గురించి చెబుతున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారండి. తల్లి, గత కొన్ని రోజులుగా నువ్వు ఒక విషయం గురించే ఆలోచిస్తూ దాని గురించి నిర్ణయం తీసుకోలేకపోతూ ఉన్నావు కదా. అలా నీ మనసు గందరగోళంగా ఉన్నప్పుడు నువ్వు మంచి నిర్ణయం తీసుకోవాలని అనుకుంటూ ఉన్నావు, అవునా? సరే తల్లి, అయితే ఇప్పుడు నీ సాయి చెప్పేది పూర్తిగా విని తరువాత ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం వలనే నువ్వు ఏంటో ఇతరులకు తెలియబోతోందమ్మా. అందుకే మంచి నిర్ణయం నువ్వు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ నిర్ణయం నిన్ను ఎంతో ఎత్తున నిలబెట్టాల్సి ఉంటుంది. ఈ నిర్ణయం ద్వారానే నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సి ఉంటుందమ్మా.
చూడు తల్లి, ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే నువ్వు విజయం సాధించలేవు. కాబట్టి ముందు నేను ఆనందంగా ఉన్నానని నీతో నువ్వు చెప్పుకో. అలా ఉండాలంటే ఏదైతే నీకు దక్కుతుందో దానితో సంతృప్తి పడాలి బిడ్డ. అప్పుడే ఎప్పుడూ సంతోషంగా ఉండగలవు, మరిన్ని విజయాలను నువ్వు సాధించగలవు. నీ బాబా మాటలు ప్రస్తుతం నీకు అర్థం కాకపోవచ్చమ్మా, కానీ తరువాత నువ్వే తెలుసుకుంటావు. ఆ రోజు నా బాబా నాకు చెప్పింది ఇదేనేమో, ఎంత గొప్పగా ఉంది నా జీవితం. ఆ రోజు నా బాబా నాకు ఈ మాటలు చెప్పినప్పుడు నా అర్థం కాలేదు. ఈరోజు నాకు తెలుస్తుంది తండ్రి, నువ్వు నా మంచే కోరుకుంటావు, నా వెంటే ఉంటావు, నా మంచి కోసమే అన్నీ చెబుతూ ఉంటావని నీ నోటితో నువ్వే అంటావు. చూడమ్మా, నువ్వు చేసే పనులలో నువ్వు శ్రద్ధగా ఉండాల్సి ఉంటుంది. ఇప్పుడు నువ్వున్న గందరగోళం నుంచి నువ్వు బయటపడితేనే నువ్వు చేసే పని మంచిదా చెడ్డదా అని కూడా నీకు తెలుస్తుంది. నీ ఆలోచనలను బట్టే ఈ లోకంలో అన్నీ కూడా జరుగుతాయి బిడ్డ. ఈ లోకం అనేది కొందరికి ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, మరికొందరికి ఎలా ఉండకూడదో కూడా నేర్పిస్తుంది. వాటిని జాగ్రత్తగా గమనించి అలానే చేస్తేనే నువ్వు విజయాన్ని సాధించగలవు. నువ్వు ఇప్పటికే ఎన్నో అనుభవాలు నేర్చుకుని ఉన్నావు కదమ్మా. ఎన్నో అడ్డంకులు, ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలను దాటుకొని ఎదుర్కొని ఇంత దూరం వచ్చావు. ఇప్పటికే నీకు చాలా అనుభవాలు కలిగి ఉన్నాయి. అవన్నీ కూడా నీ ఎదుగుదలకు ఉపయోగించుకోవాలి తల్లి. వాటన్నింటినీ ఒకసారి గమనించి ఒక మంచి సరైన నిర్ణయాన్ని తీసుకో. ఇప్పుడు నువ్వు ఎంతో గందరగోళంలో ఉన్నావు కదా బిడ్డ. ఆ విషయం నాకు తెలుసమ్మా. నీ ప్రతి విషయం నాకు తెలుస్తుంది. ఎందుకంటే నేను నిన్ను రోజూ గమనిస్తూనే ఉంటాను. నా బిడ్డల కంటే పెద్ద బాధ్యత నాకేముంటుంది చెప్పు. అయితే ఆ గందరగోళంలోనే నా దగ్గరకు వచ్చి, బాబా నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, నాకేదైనా సలహా ఇవ్వగలరా అని నన్ను అడిగావు కదా, అందుకే వచ్చానమ్మా. ఆ నిర్ణయం ఎలాంటిదో, ఏ విధంగా నువ్వు నిర్ణయం తీసుకోవాలో చెప్పడానికి ఈరోజు నేను నీ ముందుకొచ్చాను. అయితే ఇప్పుడు నా మాటలు జాగ్రత్తగా విని నిర్ణయం తీసుకో. జరుగుతున్న సంఘటనలను ఆలోచించి నిర్ణయం తీసుకో తల్లి.
ఆ నిర్ణయం నీ జీవితాన్ని మంచిగా మార్చేదిగా ఉండాలి. నీకు ఏదైనా సందేహం వచ్చిందా? నీ కుటుంబ సభ్యుల సలహా తీసుకో. వారు చెప్పింది కూడా విని ఒక సరైన నిర్ణయం తీసుకో బిడ్డ. నువ్వు ఏం చేస్తే నీకు మంచి జరుగుతుంది, ఏ దారిలో వెళితే నువ్వు చాలా సంతోషంగా ఉండగలవు, మళ్ళీ మళ్ళీ సమస్యలు రాకుండా ఉండాలంటే ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో జాగ్రత్తగా ఆలోచించి అటువంటి నిర్ణయం తీసుకో. అలా కాకుండా వారేదో చెప్పారని వీరేదో చెప్పారని నువ్వు ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటే నీ జీవితమే ఇబ్బందుల పాలవుతుందమ్మా. చూడు తల్లి, చెప్పేవారు ఎన్నైనా చెబుతారు, మాటలే కదా, ఖర్చు లేని పని కదా, అందుకే వారుకు నచ్చింది వారు చెబుతారు. కానీ నిర్ణయం తీసుకోవాల్సింది మాత్రం నువ్వే. ఎందుకంటే ఆ నిర్ణయం వలన మంచి జరిగినా చెడు జరిగినా దానికి బాధ్యత వహించాల్సింది నువ్వే అయి ఉంటావు. దానివల్ల ఇబ్బంది పడేది కూడా నువ్వే అయి ఉంటావు. ఆ నిర్ణయం వలన ఏది కోల్పోవాల్సి వచ్చినా అది నువ్వు మాత్రమే కోల్పోవాల్సి ఉంటుంది. ఎందుకంటే నిర్ణయం తీసుకునేది నువ్వు. నీ జీవితానికి సంబంధించిన నిర్ణయాన్ని నువ్వు తీసుకుంటున్నావు కనుక దాని వలన ఎలాంటి ప్రభావం ఏర్పడినా అది నీపైనే పడుతుందమ్మా. అయితే దానివల్ల మంచి కూడా జరగవచ్చు బిడ్డ. అందుకే నీ బాబా నీకు చెబుతున్నాడు, ఏది చెయ్యాలో ఏ నిర్ణయం తీసుకోవాలో ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. కాబట్టి ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం ఇప్పటికే కాదు, నీ జీవితం అంతా కూడా నీకు ఆనందాన్ని ఇవ్వాలి. దిగులు బాధ మాత్రం అస్సలు రాకూడదు బిడ్డ. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు చాలు తల్లి. ఇకపై కోరి కోరి కష్టాలు తెచ్చుకోవద్దు. ఏ పని చేసినా ఒకటికి పదిసార్లు ఆలోచించి చేయి. దానివల్ల ఏమవుతుందమ్మా? అయితే ఒక పది నిమిషాలు ఆలస్యమవుతుంది, లేదా ఒక రోజు ఆలస్యమవుతుంది, మహా అయితే ఒక నెల సంవత్సరము. కానీ నువ్వు తీసుకునే కొన్ని తొందరపాటు నిర్ణయాలుంటాయి చూసావా, వాటి వలన జీవితాంతం కష్టపడాల్సి వస్తుంది. అర్థమవుతుందా? జాగ్రత్త తల్లి. అయితే నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకంటే ఈ తండ్రి నీకు తోడుగా ఉన్నారు. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో నేను చెబుతానమ్మా. నువ్వు ఏ దారిలో నడవాలో కూడా నేను చెబుతాను. నువ్వు మాత్రం శ్రద్ధగా నీ తండ్రి మాటలు వింటూ సరైన నిర్ణయాలు తీసుకుంటూ ఉండు చాలు. నీకు ఏది మంచో ఏది చెడో చెప్పే బాధ్యత నాది తల్లి.
కేవలం నువ్వు నీ గురించి మాత్రమే కాదు, నీ కుటుంబ సభ్యుల గురించి కూడా ఆలోచించి ఒక సరైన నిర్ణయం తీసుకో. నిన్ను నమ్ముకున్న వారందరినీ గుర్తు చేసుకుని నిర్ణయం తీసుకో. నీ నిర్ణయమే నీ భవిష్యత్తును మారుస్తుందన్న విషయం గుర్తించుకో. కాబట్టి ఆవేశపడకుండా ఆలోచించి ఒక నిర్ణయానికి రా. నీ మనసుకి నచ్చిన నిర్ణయాన్ని నువ్వు తీసుకోవచ్చమ్మా. నీ ఇష్ట ప్రకారమే అంతా జరగాలి. ఎందుకంటే ఇది నీ జీవితం బిడ్డ. నీ జీవితం పైన పరుల ప్రభావం ఉండకూడదు. ఆ జీవితాన్ని కేవలం నువ్వు మాత్రమే జీవించాలి. అందుకే తల్లి, నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నువ్వు తీసుకునే నిర్ణయం నిన్ను కష్టపెట్టేలా ఉండకూడదు. నిర్ణయం తీసుకునే నీకు ఇంకా సందేహం ఉంటే నన్ను అడుగు. మనిద్దరం కలిసే నీ జీవితాన్ని ఆనందంగా మార్చగలం బిడ్డ. ఇలా చేస్తే నా బాబాకి నచ్చుతుందో లేదో అన్న సందేహం నీకొద్దు. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నేను అంగీకరిస్తాను. కానీ అది నిన్ను సంతోషపెట్టే నిర్ణయం అయి ఉండాలమ్మా. కాబట్టి మంచిగా ఆలోచించి ఒక గొప్ప నిర్ణయం తీసుకో. తరువాత నీ బాబాకి చెప్పు. అందులో విజయాన్ని అందించే బాధ్యత నేను తీసుకుంటాను. నువ్వు అనుకున్నట్లుగానే నీ జీవితంలో అన్నీ జరిపిస్తాను. అలా నేను తప్పకుండా జరిపిస్తానమ్మా. నా బిడ్డలు ఎవ్వరూ బాధపడినా నేను చూడలేను తల్లి. వారసలు కష్టాలు అనుభవించకుండా, సమస్యలే వారికి రాకుండా నేను ముందుగానే జాగ్రత్తలు చెబుతాను. కానీ కొంతమంది బిడ్డలు అమాయకంగా కొనుక్కొని మరీ ఆ కష్టాలను తెచ్చుకుంటారు. నా మాటలు అప్పుడు వారికి అర్థం కావు. ఎప్పుడైతే సమస్యలు ఎదురవుతాయో ఆ రోజు తెలుసుకుంటారు, అరే నా బాబా ఇలా చెప్పారే, నేనే వినలేదు అని. కానీ వారిని ఆ తరువాత ఆ సమస్యల నుంచి బయటకు తీసుకొచ్చుకునేది కూడా నేనే. ఎందుకంటే అది నా బాధ్యత. నా బిడ్డల సంతోషం కంటే నాకు ఏదీ ఎక్కువ కాదు తల్లి. మీరు ఎప్పుడు బాబా బాబా అని నన్నే తలుచుకుంటూ ఉంటారు. మరి ఆ రుణాన్ని నేను తీర్చుకోవాల్సిన అవసరం లేదా? తప్పకుండా తీర్చుకుంటాను. నువ్వు బాధపడుతుంటే నేను చూడలేనమ్మా. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. నీ మనసుకి నచ్చినట్టే నేను నీకన్నీ అందిస్తాను బిడ్డ. నిన్ను అన్ని వేళలా నేను గెలిపించుకుంటాను.
నీ సాయి మాటలు విన్నాక నువ్వున్న గందరగోళం నుంచి బయటపడ్డావు కదా. ఎప్పుడూ ఇలానే ఉండాలి, సంతోషంగా ఉండాలి. నువ్వు కోరింది నీకిస్తానమ్మా, నమ్మకంతో ఉండు. నీ సాయి నీకు తోడుండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండాలి నువ్వెప్పుడు, సరేనా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎంతో చిన్న పిల్లలకి చెప్పినట్టు చెప్తారు కదండి బాబాగారు. తన బిడ్డలందరినీ కూడా వారి సంతోషం కంటే నాది ఏకి నాకు ఏది కూడా ఎక్కువ కాదని బాబాగారు అంటూ ఉన్నారు. అది అక్షరాల సత్యం అండి. మనం బాబాగారికి పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన అవసరం లేదు, ఆర్భాటాలు చేయాల్సిన అవసరం లేదు, ఆడంబరాలు చేయాల్సిన అవసరం లేదు. మన చేతికి ఉన్నది మన సామర్థ్యం కొద్దీ మనం ఏది పెట్టినా బాబాగారు చాలా సంతోషంగా స్వీకరిస్తారండి. దానికి ఒకటి కాదు, రెండు కాదు, వందింతలు మనకు తిరిగి మళ్ళీ మనకు ఆ మనం ఏదైతే బాబాగారికి సమర్పించామో దానికి ప్రతిఫలంగా ఆ తండ్రి మనం ఏదైతే కోరుకున్నామో దానికి వంద రెట్లు మనకి అందిస్తారు. అందులో ఎలాంటి సందేహం లేదు. బాబాగారి పైన పూర్తి విశ్వాసం ఎవరికైతే ఉంటుందో, బాబాగారిని ఎవరైతే వారికంటే ఎక్కువగా బాబాగారిని నమ్ముతూ ఉంటారో వాళ్ళకి ఆ విషయం తెలుసు. బాబాని నమ్ముకున్న ఏ బిడ్డ కూడా అన్యాయం కాడు అని ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. అయితే ఈరోజు బాబాగారు చెప్పేది, పక్క వాళ్ళ విషయాన్ని వారి మాటలు విని మీరు మాత్రం నిర్ణయం తీసుకోవద్దు తల్లి. ఎందుకంటే ఇది మీ జీవితం. కేవలం మీ జీవితం పైన మీరు తీసుకునే నిర్ణయాల ప్రభావం మాత్రమే ఉండాలి తప్ప పక్కవారి మాటల ప్రభావం ఉండకూడదు అని బాబాగారు అంటూ ఉన్నారు. అంటే బాబాగారి మాటలలో అర్థం ఏంటంటే, మనం ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ప్రతి ఒక్క దాంట్లో మనం సక్సెస్ అవుతామని రూల్ ఏం లేదండి. కొన్ని విఫలమైపోవచ్చు కూడా. కానీ అది మనం తీసుకున్న నిర్ణయం కాబట్టి మనకు కనీసం ఆ సంతృప్తి ఉంటుంది, ఆత్మ సంతృప్తి ఉంటుంది. ఇది నేను తీసుకున్న నిర్ణయం, అందువల్ల నేను విఫలమయ్యాను, తరువాత నేను సాధిస్తాననేటువంటి ఒక సంతృప్తి అనేది తన బిడ్డలకు ఉంటుంది. కానీ ఎవరైతే పక్కవారి మాటలు విని నిర్ణయం తీసుకుంటారో వారు గెలిచినా సరే వారికి ఆత్మ సంతృప్తి ఉండదండి. ఎందుకంటే ఆ నిర్ణయం వాళ్ళది కాదు, ఎవరో చెప్పింది విన్నారు, చేశారు, గెలిచారు. ఒకవేళ పక్కవారు చెప్పిన నిర్ణయాల కారణంగా మనం ఓడిపోతే అది మనల్ని జీవితాంతం వెంటాడుతుందండి. ఆ అసంతృప్తి, ఆ మనశ్శాంతి లేకపోవడం మనకు జీవితాంతం ఉంటుంది. ఎందుకంటే సొంతంగా నేనే ఒక నిర్ణయం తీసుకొని ఉండాల్సిందేమో, వారు చెప్పింది విన్నాను కాబట్టి ఈరోజు నేను సర్వం కోల్పోయాననేటువంటి ఆ గిల్టీ ఫీలింగ్ అనేది మన మనసులో ఉండిపోతుంది. పాపం వాళ్ళకి అనిపించింది వాళ్ళు చెప్పుంటారు. ఏదైనా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సింది మనం కదా అండి. అందుకే బాబా గారు అంటున్నారు, మీ జీవితం పైన మీ ప్రభావమే ఉండాలి, మీరు గెలిచినా ఓడినా సరే. అందుకే తల్లి, జాగ్రత్తగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకో. నువ్వు ఏదైతే పని మొదలుపెట్టావో అందులో విజయం సాధించేలాగా నేను చూస్తానమ్మా, నువ్వు దేని గురించి భయపడొద్దని బాబాగారు చెప్తూ ఉన్నారండి. అర్థమైందా ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి మాటలలో ఉన్న అంతరార్థం ఏమిటో? మళ్ళీ ఇంకొకసారి వినండి. బాబాగారు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో శ్రద్ధగా విని అర్థం చేసుకోండి.
ఎవరైతే బాబాగారి మాటలను అర్థం చేసుకుంటారో వారు ప్రతి ఒక్క విషయంలో గెలుచుకుంటూనే ముందుకు వెళ్తారండి. ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.